మీకు ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, దాంతో పాటు హాస్పిటల్ కూడా చూసి నల్గొండ హాస్పిటల్ మన ప్రతీక్ ఫౌండేషన్ మీదనే సిఎస్ఆర్ ఫండ్స్ తోని నెలకు 750 మంది ఇవాళ అక్కడ డెలివరీస్ అవుతున్నాయి. ఒక్కరు కూడా చిన్న చనిపోకుండా పేద మహిళ వస్తే ఫ్రీగా చేస్తట్టు ఎక్విప్మెంట్ నా సొంతంగా ప్రతీక్ ఫౌండేషన్ తో తెప్పించి చేస్తూ రాబో కాలంలో మనం ప్రతి కిట్స్ కూడా డెలివరీ అయిన పిల్లలు కూడా ఇవ్వబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఉండాలి కాదు, ప్రతిరోజు ప్రతి సోమవారం మంగళవారం మీకు అందుబాటులో ఉండి, ఎందుకంటే రాష్ట్రంలో మొత్తం అప్పులపాలు చేశారు. ముఖ్యమంత్రి గారు సీనియర్ మినిస్టర్ మాట్లాడాలంటే ఫస్ట్ వెంకరెడ్డి గారు రమ్మంటాడు. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో ఉంటూనే కాదు, ప్రతి విషయంలో కూడా అవగాహన ఉన్నది కాబట్టి ఆయన సీనియర్ మినిస్టర్తో చర్చిస్తున్నారు. రాష్ట్రం మొత్తం 6,500 కోట్లతో టెండర్లు పిలిచి ఆయన రోడ్డు శాంక్షన్ చేసాం. మొట్టమొదటి రోడ్డు నల్లగొండకెళ్ళి ముషంపల్లి, ధర్మాపురం, అక్కడికెళ్ళి ఆడికెళ్ళి మన మాచనపల్లికి వెళ్ళి మన తిరుపతి రోడ్ కనేకల్ మీదకి వెళ్ళి అంతకుముందు ముషంపల్లి అవతల ఊర్లో కట్ట తెగిపోతే 5 ఏళ్ళు ఆ కేసీఆర్ ప్రభుత్వం మన ముషంపల్లికి వచ్చి చెరువు కూడా కూర్చుంటున్నాడు. ఆ చెరువు కట్ట తెగితే అప్పుడు నా మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఆ ముషంపల్లి గురించి ఇవాళ బ్రహ్మాండంగా అవుతుందా లేదా? హైదరాబాద్ విజయవాడ రోడ్డు కంటే ముషంపల్లి రోడ్డు మంచిగా అవుతుంది. ఇవాళ మా జగన్ రెడ్డి కడతారంటే ఎప్పుడు అంటే పైన పైన ఆడే కట్టంటారు. ఆడ బ్రిడ్జ్ అవుతుందా లేదా? 40 కోట్లతో అన్ని రోడ్లు అవుతున్నాయి. ఎక్కువ పేపర్లు చెప్పినా అనుకో అందరు ఎమ్మెల్యేలు ఏమంటారంటే మొత్తం ఇదే పెట్టుకుంటా అంటాడు. అందుకని ఇవన్నీ అవుతున్నాయి. గుండ్లపల్లికి వెళ్ళి నర్సింగ్పట్ల మన ఆడించి మన రేగట్టే కలిపే డబుల్ రోడ్ పనులు కూడా నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా 20 నెలలే, 5-6 నెలలు మనం ఆయన అప్పులే చదువుకుంటుంది. అందుకనే మీ అందరికీ ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు భోజనాలు ఆలస్యమైన అందరూ కూడా సరిపోని భోజనాలు చేసి పెట్టాం. 2 గంటల క్యాబినెట్ మీటింగ్ అంటే 12 అయింది. ఇంకా 2 గంటల లోపల పోలీసులు ఫాస్ట్ గా తీసుకపోతే 2 గంటల వరకు పోతాం. మధ్యలో దేనికైనా గుర్తిందంటే కథమే నా పనిగా. అందుకని మీరు క్షేమంగా ఉండాలి. ఎందుకంటే ఆ మీటింగ్ తర్వాత చాలా ముఖ్యమైన మీటింగ్. 30,000తో అయ్యే కాస్త మెయిన్ కెనాల్ డిస్ట్రిబ్యూటరీస్ D25 కానీ 39 కానీ 40 కానీ 37 కానీ అన్ని డిస్ట్రిబ్యూటరీస్ నకిరేకల్ ఆయింటిపాలెం వరకు లైనింగ్ కూడా 450 కోట్లు జీవో వచ్చింది. ఇంకా 450 కోట్లతో అది నడుస్తుంది. నల్గొండ టౌన్ లో అమృత్ స్కీమ్ కింద 400 కోట్ల పనులు నడుస్తున్నాయి. మా శాంతినగర్ కరుణాకర్ అంటారు, అక్కడ ఒక ఏఆర్ కాలనీ ఉండే 30 ఏళ్ళకి వెళ్ళి ఏఆర్ కాలనీ ఎప్పుడు రోడ్ల పైన ఫస్ట్ రోడ్ అంటారు. ఇప్పుడు కరుణాకర్ ఏమంటాడు, రోడ్ అయిపోతున్నాడు పత్తిరెడ్డి కాలనీ మీదకి వెళ్ళి ఏఆర్ నగర్ దాకా. తప్పకుండా ప్రతి కాలనీలో రోజు మంచినీళ్ళు వచ్చంగా 15, ఇక్కడ 15 పెద్ద ట్యాంకులు కడుతున్నాం. 15 పెద్ద ట్యాంకులు ఇవాళ సెయింట్ ఆల్బన్ స్కూల్లో ఆగస్టు 15వ తారీఖు అంటే 11 రోజుల స్కూల్ ముందర పిల్లలు క్రాస్ చేస్తానికి ఎలివేటర్ ఉంటది, లిఫ్ట్ ఉంటది, మెట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా రోడ్ క్రాస్ చేస్తానికి 9 కోట్ల 70 లక్షలతోని టెండర్ అయిపోయింది. అది ఆ రోజు స్టార్ట్ చేస్తున్నాం. అక్కడ కట్టించుకుంటూ 700 కోట్లు పెట్టి ఔటర్ రింగ్ రోడ్, లారీలు ఎవరు కూడా టౌన్లోకి వెళ్ళి పోవద్దు, యాక్సిడెంట్లు అయితే లారీల దుమ్ముతో పొల్యూషన్ వస్తుందని చెప్పి గడ్కరీ గారితో కొట్లాడి ఆ రింగ్ రోడ్ కూడా పనులు స్టార్ట్ చేసినాం. కొత్తపల్లి వాళ్ళు కూడా తక్కువ వస్తుంది అనుకున్నారు, వాళ్ళకి అమ్ముకుంటే ఎంత వస్తుందో అంత రేటు ఇప్పించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుంటూ పోతున్నా. ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటూ మీ అందరికి కూడా వ్యక్తిగత సమస్యల్లో కూడా మీకు అండగా ఉంటూ మీ రుణం ఈ జన్మలో కాదు మళ్ళా జన్మలో పుట్టినా రుణం తీసుకోలేదు మిమ్మల్ని. అందుకని మీరు ఎవరు కూడా నాకు పని అయితే లేదు, సార్ దొరకలేదు ఏం బాధపడకు. దొరకమంటే మన రాజీనామా చేసి ఉండమంటే ఈయనే ఉంటారు రోజు, నాకేం పని లేదు. ఇక రాష్ట్రం అంతా డెవలప్ చేయాలి, కోమటిరెడ్డి పేరు నిలబెడాలంటే మీరు లేట్ అయినా వచ్చి పని చేయించుకోవాలి, అంతే తప్ప మీరు బాధపడవద్దు ఎప్పుడు కూడా. ఈ రోజు మీ నాయకుడు ఇలా పగిలిమరికెళ్ళి బ్రిడ్జ్ మీద ఆనకట్ట 40 కోట్లు బ్రిడ్జ్ అయితే కలగన్నారా మీరు? నేను మినిస్టర్ అయ్యాను కాబట్టి అది అయింది. మిషంపల్లి రోడ్డు 100 కోట్ల రోడ్డు డబల్ రోడ్ వస్తుంది అనుకున్నా మీరు, నేను ఆర్ఎండ్బి మినిస్టర్ కాబట్టి వచ్చింది. అందుకనే మీ అందరికి చెప్తున్నా, చేతులెత్తి నమస్కరిస్తూ అందరూ కూడా భోజనం చేయండి, సిస్టమేటిక్ గా ఉండండి. తప్పకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి బతుకున్నంత వరకు మీ జీవితాలకు, మీ పిల్లల చదువులకు కానీ, మీ ఆరోగ్యాల విషయంలో కానీ మీకు అండగా ఉంటాను తెలియజేసుకుంటూ అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ.